రొంపిచెర్లలో మండలంలోని గానుగచింత, మోటుపల్లెల, పెద్దమల్లెల, చిచ్చిరివాలిపల్లి, చెంచమరెడ్డిగారిపల్లి గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్సీపీ బైక్ ర్యాలీతో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. శనివారం గానుగచింత నుండి చెంచమరెడ్డి గారి పల్లె వరకు బైక్ ర్యాలీలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు సుమారు పదిహేను వందల మంది స్కూటర్లతో.
రాజంపేట ఎంపీగా పోటీ చేస్తున్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిని, పుంగనూరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ రెడ్డీశ్వర్ రెడ్డి, వైస్ ఎంపీపీలు విజయశేఖర్, నూలు రెడ్డప్ప, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ ఇబ్రహీం ఖాన్, వైఎస్ఆర్సీపీ నాయకులు చెంచురెడ్డి, కోట వెంకటరమణ, సూర్యనారాయణ రెడ్డి, సురేంద్ర నాయుడు, బాబు, విజయభాస్కర్ రెడ్డి, ఎర్రంరెడ్డి, బాలాజీ, శ్రీనాథ నాయుడు, మదన్ మోహన్ రెడ్డి, రామానారాయణ రెడ్డి, యుగంధర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, ఉమాపతి రెడ్డి, రెడ్డి శేఖర్ రెడ్డి, శేషాద్రి నాయుడు, మల్లికార్జున్ రెడ్డి, అలీం ఖాన్, కరీముల్లా, చిన్న నాగరాజు, లక్ష్మయ్య, సుధాకర్ రెడ్డి, వెంకటేష్, మీనాక్షి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఇంటికి పెద్ద బిడ్డవు నీ వల్ల, నీ వల్ల బిడ్డవు నీ వల్ల ధైర్యమిచ్చి చూపిన నీ త్యాగం మరువమల్ల, మరువమల్ల నీ త్యాగం మరువమల్ల. ప్రతి ఇంటికి పెద్ద బిడ్డవు నీ వల్ల ధైర్యమిచ్చి చూపిన.
జై జగన్.